Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి హైకోర్టు ఉద్యోగాలకు యూజ్ అయ్యేటువంటి జీకే కావచ్చు, జనరల్ స్టడీస్కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ అయితే తీసుకురావడం జరిగింది. దీని ద్వారా మీకు టాప్ ఫిఫ్టీ టాపిక్స్ అయితే అందిస్తున్నాం. అంటే మనకు ప్రీవియస్ పేపర్స్ ఆధారంగా దాంట్లో మనకి ఎక్కువ క్వశ్చన్స్ వచ్చినటువంటి టాపిక్స్ని తీసుకొని మనం ఫిఫ్టీ టాపిక్స్ అయితే సెలెక్ట్ చేసాం. ఆ టాపిక్ పైన మీకు ఒక్కొక్క టాపిక్ పైన మినిమం ట్వంటీ క్వశ్చన్స్ తోటి మనం ఈ ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తున్నాం. ఇప్పటికే మనం దాదాపుగా ఫార్టీ ప్లస్ టెస్ట్లు అయితే అప్లోడ్ చేయడం జరిగింది. ఇక దాంతోపాటుగా మనకు కరెంట్ అఫైర్స్కి సంబంధించి మనం ప్రతి మంత్కి twenty five questions sorry hundred questions అయితే అందిస్తున్నాం. సో ఈ క్వశ్చన్స్కి సంబంధించి మీకు ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అయితే ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. ఆల్రెడీ మనం జనవరి అదేవిధంగా ఫిబ్రవరి ఫిబ్రవరి మంత్కి సంబంధించిన కరెంట్ అఫైర్స్ అయితే అప్లోడ్ చేస్తాం. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని వీటికి సంబంధించిన శాంపిల్ టెస్ట్ ఇచ్చాను. చూసిన తర్వాత వాటికి నచ్చితే కోర్స్ తీసుకోండి. ఇంకా అవే కాకుండా జనరల్ ఇంగ్లీష్ కావచ్చు and S I constable and T G P S C group two group త్రీకి యూజ్ అయ్యేటువంటి లాంగ్ టర్మ్ బ్యాచ్ కోర్సెస్ కూడా ఉన్నాయి. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి గ్రూప్ వన్ పరీక్షలపై పిటిషన్ అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. మళ్ళీ మూల్యాంకనం జరిపించాలని విన్నపం, టీజీపీఎస్సీకి నోటీసులు జారీ చేసిన హైకోర్టు అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే గ్రూప్ వన్ జవాబు పత్రాల మూల్యాంకనం పారదర్శకంగా జరగలేదని హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. ఆ పత్రాలను మరోసారి మూల్యాంకనం జరిపించేలా టీజీపీఎస్సీని ఆదేశించాలని పిటిషనర్ కోరారు. సో జస్టిస్ నామవరపు రాజేశ్వరరావు సోమవారం విచారణ చేపట్టారు. సో పిటిషనర్ తరపున న్యాయవాది వాదన వినిపిస్తూ గ్రూప్ వన్ పరీక్షల పత్రాల్లో మూల్యాంకనం చేసిన వారిలో చాలామందికి తెలుగు, ఉర్దూ తెలియదని, దీంతో ఆ భాషల్లో పరీక్షలు రాసిన వారికి నష్టం వాటిల్లే అవకాశం ఉందని తెలిపినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. దీనిపై టీజీపీఎస్సీ తరపున న్యాయవాది వాదన వినిపిస్తూ పిటిషనర్ ఆరోపణలన్నీ అవాస్తవమని చెప్పారు. సో దీంతో కౌంటర్ దాఖలు చేయాలని టీజీపీఎస్సీని ఆదేశించిన న్యాయమూర్తి తదుపరి విచారణ మనకు ఏప్రిల్ ఇరవై ఒకటికి వాయిదా వేసినట్టుగా ఇక్కడ మనం చూడవచ్చు. సో గ్రూప్ వన్కి సంబంధించినటువంటి ఒకటి కోర్టు కోర్టు కేసు అయితే దాఖలు కావడం జరిగింది. మనకు నెక్స్ట్ ఏప్రిల్ ఇరవై ఒకటిన దీనికి సంబంధించిన నెక్స్ట్ హియరింగ్ ఉన్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఇక్కడ ఇంకెంత కాలం ఎదురు చూపు అంటే ఇక్కడ చూడవచ్చు. అయోమయంలో D A O grade two selected candidate అని చెప్పేసి ఇచ్చారు. ఇది మనకు నిన్నటి న్యూస్ పేపర్లో కూడా ఇవ్వడం జరిగింది. నిన్న మనం ఎపిసోడ్ చేయలేదు. నిన్నటి ఇంపార్టెంట్ అంశాలు కరెంట్ అఫైర్స్ కూడా నేను ఈ వీడియోలో మీకు కవర్ చేయడం జరుగుతుంది. సో ప్రభుత్వం పట్టించుకోవాలని కోరుతున్నటువంటి అభ్యర్థులు మనకు టీజీపీఎస్సీ ద్వారా ఈ డివిజనల్ అకౌంట్ ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే వచ్చింది. యాభై మూడు పోస్టులకు సంబంధించి దానికి సంబంధించినటువంటి ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయింది. సర్టిఫికేట్ వెరిఫికేషన్ కావచ్చు, వన్ is to వన్కి సంబంధించిన జాబితా కూడా రిలీజ్ చేశారు. అయితే దీనికి సంబంధించి యాభై ఒక్క మంది అయితే ఎంపిక కావడం జరిగింది. వారికి ఈ అపాయింట్మెంట్ ఆర్డర్స్ అనేది గత వన్ ఇయర్ నుంచి ఇవ్వట్లేదు. సో వాళ్ళను వారికి త్వరగా ఈ అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వాలని చెప్పేసి వారు కోరుతున్నట్లు ఇక్కడ చూడవచ్చు. అదేవిధంగా హెచ్డబ్ల్యూ ఉద్యోగాలకు సంబంధించినటువంటి అభ్యర్థులు కూడా ఈ అపాయింట్మెంట్ ఆర్డర్స్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. ప్రభుత్వం వీటికి సంబంధించి త్వరగా చర్య తీసుకుని అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వాలి అని చెప్పేసి ఇక్కడ అభ్యర్థులు కోరుతున్నట్లయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఇక్కడ మనకు VRO ఉద్యోగాలకు సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. త్వరలో భూముల విలువ పెంపు అంటే ఇక్కడ చూడవచ్చు. భూభారతి ప్రక్రియ దాదాపు కంప్లీట్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అమల్లోకి వచ్చాక రిజిస్ట్రేషన్ ఛార్జీల పెరుగుదల పదిహేను నుంచి ఇరవై నిమిషాల్లో రిజిస్ట్రేషన్ పూర్తి అని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. దాదాపు మనకి భూభారతి ప్రక్రియ కంప్లీట్ అయినట్లయితే మనకు ఈ VRO ఉద్యోగాలకు సంబంధించి కూడా మనకు త్వరగా నోటిఫికేషన్ వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. దీనిలో మనకి ఇక్కడ చూసినట్లయితే పదివేల తొమ్మిది వందల యాభై ఆరు విలేజ్ లెవెల్ ఆఫీసర్ పోస్టులు అని చెప్పేసి కూడా ఇచ్చారు. సో ఈ నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే కంపల్సరీ లైక్ చేయండి. సో రాష్ట్రంలో మనకు ఈ పదివేల తొమ్మిది వందల యాభై ఆరు ఈ విఎల్ఓ పోస్టులకు మంజూరు ఇచ్చామని చెప్పేసి ఇందుకు ఇంటర్మీడియట్ అర్హత పెట్టామని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. కాకపోతే మనకు నిన్న మనం ఆల్రెడీ ఒక వీడియో చేసాం. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తన యొక్క అఫీషియల్ ట్విట్టర్ పేజ్లో మనకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనేది డిగ్రీ అర్హతతో ఉంటుందని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇక్కడ మనకు మిస్టేక్ పడ్డట్టున్నది. సో డిగ్రీ తోటి మనకు రిమైనింగ్ ఆరు వేల పోస్టులు ఇక్కడ పాత వీఆర్ఓలు వీఆర్ఏలు రావడానికి ఇష్టపడుతున్నారు. మిగతా వారికి సంబంధించి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ప్రాసెస్లో వాళ్ళు నోటిఫికేషన్ రిలీజ్ చేయబోతున్నట్టు మనకి ఇక్కడ మెన్షన్ చేస్తారు. దీని మీద నేను ఒక వీడియో చేస్తానన్నా ప్రతి ఒక్కరి వీడియో చూడండి. VRO ఉద్యోగాలకు ప్రిపేర్ అవుదాం అనుకున్న ఉద్యోగ అభ్యర్థులు ఎవరైతే ఉంటారో చూడండి. దానిలో నోటిఫికేషన్ సంబంధించి కావచ్చు, ఎన్ని ఖాళీలు ఉండవచ్చు, పరీక్ష విధానం ఎలా ఉంటుంది, ముఖ్యమైన టాపిక్స్ అంటే ఈ టైంలో మీరు చదవాల్సినటువంటి ఇంపార్టెంట్ టాపిక్స్ ఏంటనేది ఒక మంచి వీడియో చేశాను. చాలామంది ఇప్పటికే చూశారు. ఒకసారి మీరు ఆ వీడియోని చూసేటువంటి ప్రయత్నం చేయండి. దానిలో మీకు కంప్లీట్ వివరాలు అయితే ఉంటాయి. ఇక నెక్స్ట్ కాంగ్రెస్ ఇచ్చింది ఏడు వేల ఉద్యోగాలు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ప్రచారం మాత్రం యాభై ఏడు వేలు ఇచ్చామని అని చెప్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. పరీక్ష సెలక్షన్ మాది, పంపిణీ వాళ్ళది, బీఆర్ఎస్ నేత హరీష్ రావు మండిపాటు అని చెప్పేసి ఇచ్చారు. సో దీనిపైన మీ ఒపీనియన్ ఏంటనేది కింద కామెంట్ చేయండి. సో కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటివరకు ఇచ్చినటువంటి ఉద్యోగాలు ఏడు వేలు మాత్రమేనని, కానీ యాభై ఏడు వేలు ఇచ్చినట్లు ప్రచారం చేసుకుంటుందని బీఆర్ఎస్ నేత హరీష్ రావు విమర్శించినట్టు ఇక్కడ చూడవచ్చు. ఉద్యోగాలకు నోటిఫికేషన్ జారీ చేయడం, పరీక్షల నిర్వహణ, సెలక్షన్ ప్రక్రియ మొత్తం బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలోనే జరిగిందని, కాంగ్రెస్ ప్రభుత్వం నియామక నియామక పత్రాలు మాత్రమే ఇచ్చిందని తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. ఆదివారం సిద్దిపేటలో జాబ్ మేళా నిర్వహించారు. సో ఆ సందర్భంగా హరీష్ రావు గారు మాట్లాడుతూ సో ఇటువంటి వ్యాఖ్యలు చేసినట్లుగా ఇక్కడ ఒక న్యూస్ చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ మనకు బౌద్ధ సాహిత్యానికి సంబంధించి వెలుగు సక్సెస్లో ఒక మంచి ఆర్టికల్ ఇచ్చారు. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మనకు ముఖ్యంగా ఇండియన్ హిస్టరీలో మనకు బౌద్ధ మతం అదేవిధంగా జైన మతంకి సంబంధించి చాలాసార్లు ప్రీవియస్లో క్వశ్చన్స్ రావడం జరిగింది. దీనిలో ఇంపార్టెంట్ కాన్సెప్ట్స్ ఇచ్చారు. సో ఈ కాన్సెప్ట్ కనుక మీకు గుర్తున్నట్లయితే మీరు ఈ ఏరియా నుంచి ఏ క్వశ్చన్ వచ్చినా కూడా చేసే విధంగా ఈ ఆర్టికల్ ఉంది. ఒకసారి దీన్ని చూడండి. నేను మన ఇన్స్టా పేజ్లో కూడా దీన్ని పోస్ట్ చేస్తాను. మీరు ఇన్స్టా పేజ్ని కంపల్సరీ ఫాలో కండి. కానీ నెక్స్ట్ ఇక్కడ మనకు కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు ఇచ్చారు కరెంట్ అఫైర్స్ సంబంధించి. దాంతోపాటు ఇక్కడ జాగ్రఫీకి సంబంధించి కూడా కొన్ని ఆర్టికల్స్ అయితే మీరు చూడవచ్చు. వీటిని మీరు డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి important education updates. Next current affairs చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. చెప్తున్నా కూడా చాలా తక్కువ మంది వీడియోని అయితే లైక్ చేస్తున్నాను. నేను ప్రతిరోజు మీకు current affairs and education updates updates అయితే అందించడం జరుగుతుంది. లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. నేను నిన్నటి కరెంట్ అఫైర్స్ కూడా ఈ వీడియోలో కవర్ చేయడం జరిగింది. నిన్న మనం ఎపిసోడ్ చేయలే కనుక ఆ కరెంట్ అఫైర్స్ కూడా తీసుకున్నాను. ఇక్కడ మనం చూసినట్లయితే ఇరవై ఆరు నుంచి జాతీయ కరాటే పోటీలు అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో జాతీయ karate champion two thousand twenty five పోటీలు ఈ నెల ఇరవై ఆరు నుంచి గచ్చిబౌలి ఇండోర్ స్టేడియంలో ఆరంభం కానున్నాయి. సో ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలతో పాటు పారామిలిటరీ జట్టు నలభై తొమ్మిది విభాగాల్లో నేషనల్ ఛాంపియన్షిప్ టైటిల్ కోసం అయితే పోటీ పడనున్నాయి. ఇది ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిందే, మన హైదరాబాద్ వేదికగా జరుగుతుంది జాతీయ కరాటే పోటీలు. ఇది గుర్తుంచుకోండి, మన హైదరాబాద్ మన తెలంగాణలో జరుగుతుంది కనుక ఎక్కడ జరిగాయని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇది అయిపోయిన తర్వాత దీనికి సంబంధించి విన్నర్ అవి కూడా అడగవచ్చు. ఫస్ట్ అయితే మీరు ఆ ప్లేస్ గుర్తుంచుకోండి. నెక్స్ట్ కబడ్డీ వరల్డ్ కప్ విజేత భారత్ అంటూ చూడవచ్చు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ బిట్ అండి. సో పురుషులు మహిళ విభాగాల్లో టైటిల్స్ కవిసం. మనకు భారత పురుషుల అదేవిధంగా మహిళల కబడ్డీ జట్లు అదరగొట్టాయంట. సో ఇంగ్లాండ్లో ఇది ఎక్కడ జరిగింది? ఇంగ్లాండ్, ఇది ఇంపార్టెంట్. ఇంగ్లాండ్లో వరల్డ్ కబడ్డీ నిర్వహించినటువంటి కబడ్డీ వరల్డ్ కప్ టోర్నీలో విజేతగా నిలిచాయి. సో ఆదివారం రాత్రి ఫైనల్స్ జరిగాయి. సో భారత పురుషుల మహిళల జట్లు తమ ఫైనల్ మ్యాచ్లో ఇంగ్లాండ్ జట్లని ఎదుర్కోవడం ఎదుర్కొని విజయం సాధించాయంట. అంటే అటు పురుషుల జట్టు కావచ్చు, ఇటు మహిళల జట్టు కూడా ఫైనల్లో ఇంగ్లాండ్ జట్టుతో తలపడ్డట్టు ఇక్కడ ఇచ్చారు. సో రెండింటిలో మన వాళ్ళు గెలిచారు, ఇది గుర్తుంచుకోండి. సో ఈ వరల్డ్ కప్ సంబంధించి కబడ్డీ వరల్డ్ కప్ సంబంధించి మహిళల అదేవిధంగా పురుషుల విభాగంలో మన భారతే విజేతగా నిలవడం జరిగింది. ఇంకా నెక్స్ట్ పార్లమెంటు సభ్యుల యొక్క వేతనాలు పెంపు అంటూ చూడవచ్చు. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ద్రవ్యోల్బణ సూచి ఆధారంగా ట్వంటీ ఫోర్ పర్సెంట్ మేర సవరణ చేశారంట. సో పార్లమెంటు సభ్యుల యొక్క వేతనాలు, రోజు వారి భత్యాలు కావచ్చు, మాజీ సభ్యుల యొక్క పెన్షన్కి సంబంధించి కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. దానికి సంబంధించి ఇక్కడ ద్రవ్యోల్బణం సూచి ఆధారంగా ఈ జీతాలను అయితే దాదాపుగా ఇరవై నాలుగు శాతం పెంచారు. ఈ పర్సంటేజ్ గుర్తుంచుకుని సో ఇట్లా పెంచడం వల్ల ఒక్కొక్క ఎంపీ వేతనం అనేది నెలకు లక్ష నుంచి లక్ష ఇరవై నాలుగు వరకు పెరుగుతుంది. ఇది గుర్తుంచుకోవాలి. అండ్ సిట్టింగ్ సభ్యుల వారి యొక్క భత్యం కనుక చూసినట్లయితే రెండు వేల నుంచి రెండు ఇరవై ఐదు వందలు, మాజీ ఎంపీల యొక్క పెన్షన్ చూస్తే ఇరవై ఐదు వేల నుంచి ముప్పై ఒక్క వెయ్యికి పెంచుతున్నట్లు వెల్లడించారు. ఇక్కడికి ఎంపీలది గుర్తుంచుకోండి, దాంతోపాటు ఈ ట్వంటీ ఫోర్ పర్సెంట్ ఎంత పర్సెంటేజ్ పెంచారనేది కూడా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ఫసల్ బీమా యోజన సీఈఓగా అగర్వాల్ అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ పరిధిలోని ప్రధాన మంత్రి ఫసల్ బీమా యోజన, దీన్ని మనం పిఎంఎఫ్బివై అని చెప్పేసి అంటాం. సో దీని యొక్క ముఖ్య కార్యదర్శిగా మనకు సీనియర్ ఐఏఎస్ అధికారి అయినటువంటి ముక్తానంద్ అగర్వాల్ నియమితులయ్యారంట. సో ఇది గుర్తుంచుకోండి. మనకు ఈ ఫసల్ బీమా యోజన అనేటువంటి పథకాన్ని కేంద్ర ప్రభుత్వం ఏ సంవత్సరంలో ప్రారంభించింది అనేది మీరు కింద కామెంట్ చేయండి. రీసెంట్గా ఇది వార్తల్లో ఉందని జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఎకానమీలో కూడా దానికి సంబంధించి మనకు ఒక టాపిక్ ఉంది కనుక ఇంపార్టెంట్. నెక్స్ట్ రచయిత్రి కమలాదేవి అరవింద్కు ఈ Singapore hall of fame award అయితే రావడం జరిగింది. సో సింగపూర్లో వివిధ రంగాలలో ప్రతిభను కనబరిచి మహిళలకు అందించేటువంటి ఈ హాల్ ఆఫ్ ఫేమ్ అవార్డు ఈ ఏడాది భారత సంతతి రచయిత్రి కమలాదేవి అరవిందన్కు వరించినట్లు ఇక్కడ గుర్తుంచుకోండి. సో కమలాదేవి డెబ్బై ఐదు సంవత్సరాలు ఆమె యొక్క ఏజ్, తమిళ అదేవిధంగా మలయాళంలో రచనలు చేస్తుంటారంట. ఆమె సాహితీ కృషికి Singapore Council of Women's Organisation గుర్తించి ఈ అవార్డుకి అయితే ఎంపిక చేసిందంట. అది గుర్తుంచుకోండి, మన భారత సంతతికి సంబంధించినటువంటి వ్యక్తి. ఇక నెక్స్ట్ డాక్టర్ వకులాభరణానికి ఈ లోహియా అవార్డు అని చెప్పేసి మనం ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే బీసీ కమిషన్ మాజీ చైర్మన్ డాక్టర్ వకులాభరణం కృష్ణ మనోహర్కు ఈ లోహియా సామాజిక న్యాయ పురస్కారాన్ని అదిలా ఫౌండేషన్ ఢిల్లీలో బహుకరించిందంట. అదిలా ఫౌండేషన్ ఆధ్వర్యంలో తొలిసారిగా డాక్టర్ రామ్ మనోహర్ లోహియా సామాజిక న్యాయ పురస్కారాన్ని ఏడాది అంది ఈ ఏడాది అతనికి అందించడం జరిగిందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. గుర్తుంచుకోండి, డైరెక్ట్గా కూడా అడగవచ్చు ఈ లోహియా అవార్డు ఇటీవల ఎవరికి వచ్చింది అని చెప్పేసి అడగవచ్చు. సో వకులాభరణం మనకు ఇంకొక విషయం పరంగా కూడా ఎక్కువగా వార్తల్లో ఉన్నాడు ఈ వకులాభరణం కృష్ణ మనోహర్ రావు. అతనికి సంబంధించి కొన్ని అవార్డ్స్ కూడా వచ్చాయి, అవి ఏంటనేది మీరు కింద కామెంట్ చేయండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ప్రపంచ రెజ్లింగ్ సభ్యుడిగా సంజయ్ సింగ్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మనకు ప్రపంచ రెజ్లింగ్ సమైక్యకు అధ్యక్షుడిగా ఆ సంజయ్ సింగ్కు అరుదైనటువంటి అవకాశం అయితే లభించినట్టు చూడవచ్చు. యునైటెడ్ యునైటెడ్ ప్రపంచ రెజ్లింగ్ బ్యూరో సభ్యుడిగా కూడా ఎన్నికయ్యాడంట. సోమవారం దానికి సంబంధించి ఇక్కడ మనకు ఒక అసెంబ్లీ నిర్వహించి ఎన్నికల్లో సంజయ్ విజయం సాధించినట్లుగా ప్రకటించారట. అది కూడా గుర్తుంచుకోండి, ప్రపంచ రెజ్లింగ్ సభ్యుడిగా ఇతను ఇప్పుడు సెలెక్ట్ కావడం జరిగింది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేయండి. చెప్తున్నా కూడా చాలా తక్కువ మంది అయితే వీడియోని లైక్ చేస్తున్నారు. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. సో మున్ముందు కూడా మీకు చాలా యూస్ఫుల్ వీడియోస్ అనేది మన ఛానల్ ద్వారా రాబోతున్నాయి కనుక మన ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. దీనిలో మీకు చాలా తక్కువ ప్రైస్కే చాలా యూస్ఫుల్ కోర్సెస్ ఉన్నాయి. ఒకసారి మన యాప్ డౌన్లోడ్ చేసుకొని శాంపిల్ టెస్ట్ చూడండి. చూసిన తర్వాత నచ్చితేనే కోర్స్ తీసుకోండి. Thanks for watching. Thank you.